Hi friends, welcome back our channel Sunrise Gurukula. ఈరోజు మనం టెట్ ఆర్ డిఎస్సిలో భాగంగా తెలుగు నుంచి అష్టదిగ్గజ కవులు వారి రచనలు ఏంటో తెలుసుకుందాం. మెయిన్ అష్టదిగ్గజ కవులు ఎవరండి? ఎనిమిది మంది. అల్లసాని పెద్దన, నంది తిమ్మన, ధూర్జటి, మాదయ్య గారి మల్లన్న, అయ్యలరాజు రామభద్రుడు, రామరాజ భూషణుడు, పింగళి సూరన, తెనాలి రామకృష్ణుడు. వీళ్ళ ఎనిమిది మందిని కలిపి మనం అష్టదిగ్గజ కవులు అంటాం. ఈ అష్టదిగ్గజ కవులు ఎవరి ఆస్థానంలో ఉండేవాళ్ళు? శ్రీకృష్ణదేవరాయలు గారి ఆస్థానంలో ఉండేవాళ్ళు. శ్రీకృష్ణదేవరాయలు రాసిన ముఖ్యమైనటువంటి రచన ఏది అంటే ఏం చెప్పవచ్చు? ఆముక్తమాల్యద. ఆముక్తమాల్యదని రాసింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు గారు ఆముక్తమాల్యదని రాసి దానిని వెంకటేశ్వర స్వామికి అంకితం చేశారు అని చెప్పవచ్చు. తమ్నైల్లో చూయించినట్లు అష్టదిగ్గజ కవులు వారి యొక్క రచనలు ఏంటో చూద్దాం. అల్లసాని పెద్దన గారి యొక్క రచన వచ్చేసరికి మనుచరిత్ర. ఏంటి మనుచరిత్ర యొక్క స్పెషల్ అంటే తొలి తెలుగు సమగ్ర ప్రబంధం. అంటే ప్రబంధాల్లో గాను తెలుగు భాషలో వచ్చినటువంటి మొట్టమొదటి పూర్తి సమగ్రంగా రాసినటువంటి రచన మనుచరిత్ర. మొట్టమొదటి సమగ్ర ప్రబంధం ఏదో తెలుసుకున్నప్పుడు తెలుగులో మరి చిట్ట చివరిది ఏదో కూడా తెలుసుకోవాలి కదా, అదేంటి? విజయ విలాసం. అంటే బిట్టి ఏ విధంగా అయినా అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి మనం నేర్చుకునేటప్పుడు కొంచెం లాజికల్గా నేర్చుకోవాలి. నెక్స్ట్ నంది తిమ్మన గారి యొక్క రచన వచ్చేసరికి పారిజాతాపహరణం. అలాగే ధూర్జటి గారి యొక్క రచన శ్రీకాళహస్తీశ్వర మహత్యం. మాదయ్య గారి మల్లన రచన రాజశేఖర చరిత్రం. అయ్యలరాజు రామభద్రుడు గారి యొక్క రచన రామాభ్యుదయం. రామరాజ భూషణుడు గారి యొక్క రచన వసుచరిత్ర. ఈ వసుచరిత్ర శ్రీశ్రీ గారిని అమితంగా ఆకర్షించినటువంటి ప్రబంధం ఏది అంటే వసుచరిత్ర. నెక్స్ట్ పింగళి సూరన. పింగళి సూరన గారి యొక్క రచన వచ్చేసరికి కళాపూర్ణోదయం. ఈ కళాపూర్ణోదయం కూడా కట్టమంచి రామలింగారెడ్డి గారిని అమితంగా ఆకర్షించింది అని చెప్పవచ్చు. నెక్స్ట్ తెనాలి రామకృష్ణుడు, మనందరికీ తెలిసినటువంటి వికట కవి గారి యొక్క రచన వచ్చేసరికి పాండురంగ మహత్యం. అండి అష్టదిగ్గజ కవులు వారి యొక్క రచనలు. బిట్టు పడే ఛాన్స్ ఉన్న TET or D S C main main topics నుంచి నాకు వీలైనంత వరకు వీడియోస్ చేస్తాను. Until then keep supporting and stay tuned Sunrise Gurukula. Don't miss. And encourage చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Bye bye.